Hi JEE aspirants and parents, JEE Mains 20 మరి సెకండ్ సెషన్ అయితే నిబంధనలు వచ్చేసినాయి. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే ఒకసారి మనం చెక్ చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనకి ఏప్రిల్ 2 నుంచి ఆల్రెడీ అడ్మిట్ కార్డ్స్ వచ్చేసినాయమ్మా. అవి అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చేసినాయి. 9 వరకు పరీక్షలు, 2, 3, 4, 7 తేదీలు పేపర్ 1 పరీక్షలు జరుగుతాయి. పేపర్ బీఆర్కు ఎన్టీఏలు మనకి సిటీ ఇంటిమేషన్ వివరాలు కూడా అన్నీ వచ్చేసినాయి. పరీక్షకు 3 రోజులు మొత్తం అందరికీ వచ్చేసినాయి. ఇవన్నీ కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండి ఇవి ఒకసారి మనం చూసుకుందాం. మీరు పరీక్షకు మెయిన్స్కు హాజరయ్యే పరీక్షకు సూచనలు అనమాట. పేపర్ 1 ఇంజనీరింగ్ ప్రవేశం మొదటి షిఫ్ట్ 9 నుంచి మార్నింగ్ 9 to 12 అయితే జరుగుతుంది. రెండో షిఫ్ట్లో మధ్యాహ్నం 3 నుంచి 6 జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు. ఉదయం షిఫ్ట్లు 7 గంటలకల్లా ప్రతి ఒక్కరు మీరు చేయాల్సిందారు 7 గంటలకల్లా 7:30 కల్లా మీరు గేట్ దగ్గర ఉండాలి. 7, 8 ఆ ప్రాంతంలో 7, 7 అట్లీస్ట్ 7:45 వరకైనా మరి గేట్ దగ్గర ఉండాలి. మరి ఎగ్జామినేషన్ హాల్లోకి ఎంటర్ అయిపోవాలి. మధ్యాహ్నం 1 గంటకు పరీక్ష కేంద్రానికి, సాయంత్రం అయిన వాళ్ళు 1 గంటకైతే ఎగ్జామినేషన్ హాల్లోకి ఎంటర్ అవ్వాలి. తర్వాత పరీక్షా సమయానికి 2 గంటల ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలి. పరీక్షా సమయానికి అరగంట ముందు వరకే విద్యార్థులను అనుమతిస్తారు. ఆ తర్వాత ప్రధాన గేట్లను అయితే మూసేస్తారు. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు సాధారణ వస్త్రాలు ధరించాలి. మరి డ్రెస్ కోడ్ ఏ విధంగా ఉండాలి? లూజ్గా ఉండాలమ్మ. ప్రతి ఒక్కళ్ళు నార్మల్గా టైట్గా వేసుకుని దానిలో కొద్దిగా హంగామా చేయకుండా వెళ్తే మంచిది. నార్మల్గా మీరు ఎలా డ్రెస్సింగ్ చేసుకుంటారో మరి కొంచెం మీరు అదేవిధంగా చూసినట్టయితే ఇక ఈ యొక్క మ్యారేజ్ ఫంక్షన్కి వేసుకుంటారు కదా, అలాంటి డ్రెస్సులు అయితే వేసుకోవద్దు. నార్మల్గా సాధారణ వస్త్రాలు ధరించాలి. తర్వాత బ్లూ బ్లాక్ కలర్, మరి మీ పెన్ను బ్లూ కలర్ కానీ రాసేది బ్లాక్ కానీ తెచ్చుకోవాలి. ఆభరణాలు, వాచీలు ధరించకూడదు. మీరు ఎటువంటి ఈ బంగారం వస్తువులు అవి కాళ్ళకు బూట్లకు బదులుగా సాధారణ చెప్పుల్ని వాడాలి. డ్రెస్ కోడ్లు ఆ విధంగా ఉంటుంది. పరీక్షకు అయితే నార్మల్ సాధారణ వస్త్రాలను వదులుగా లూజ్గా ఉండే మాత్రం వాడాలి. ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ మాత్రం అనుమతిస్తారు. ఎన్టీఏ సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని అడ్మిట్ కార్డులో మీరు ఆల్రెడీ ఉంటాయి. మరి అడ్మిట్ కార్డులో మీరు ఏం చేస్తారు? ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అందించాలి. ఆన్లైన్ దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఫోటోని అంటించాలి. మీరు దరఖాస్తులు ఏ విధంగా ఉందో అదే ఫోటోని అంటించాలి. లేకపోతే డిఫరెంట్ ఉంటే మళ్ళీ వాళ్ళు అనుమానిస్తారు. తర్వాత ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ మాత్రం అనుమతిస్తారు. దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఆధారు, ప్యాన్, ఒరిజినల్ ఐడెంటిటీ కార్డుని తీసుకువెళ్ళాలి. మీరు ఆధార్ కార్డు మాత్రం తీసుకోవాలి. ఐడి కార్డు విద్యార్థి తమ వంట అడ్మిట్ కార్డ్స్తో పాటు అటెండెన్స్ షీట్పై అతికించే మరో పాస్పోర్ట్, అంటే 2 పాస్పోర్ట్ ఫొటోస్ మీరు తీసుకుని ప్రతి విద్యార్థికి బయోమెట్రిక్ హాజరైతే తప్పనిసరిగా ఉంటుంది. ఆల్రెడీ ఇది తెలుగులో ఉంది. ఆల్రెడీ మనం దీనిలో కానీ అడ్మిట్ కార్డులో కూడా ఉన్నాయి ఈ డీటెయిల్స్. ఒకసారి అడ్మిట్ కార్డులో కూడా ఈ డీటెయిల్స్ ఉన్నాయేమో. ఎగ్జామినేషన్కి ముందుగా వేసేయాలి. 2:30 కల్లా మీరు ఎగ్జామినేషన్ లోపలికి 2:30కి గేట్ క్లోజ్ అయిపోయింది. ఇక్కడ 1:30, 1:20కి నుంచి 1 to 2:30 లోపలైతే లోపలికి వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ అయితే 7:30 లోపలైతే వెళ్ళిపోవాలి ప్రతి ఒక్కళ్ళు. తర్వాత ఇక్కడ సెల్ఫ్ డెకరేషన్ కూడా ఇక్కడ ఒక ఫోటో అంటించాలి.
మరి నువ్వు ఇక్కడ ఒక ఫోటో అంటించాలి. మరి same as uploaded application form photo ఎట్లా ఉంటుంది. మరి క్యాండిడేట్ సిగ్నేచర్ చేయాలి, ఇన్విజిలేటర్ సమక్షంలో చేయాలి. లెఫ్ట్ హ్యాండ్ తంబ కూడా మీరు పెట్టాల్సింది. ఇది కండిషన్స్ ఇవి ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఈ కండిషన్స్ గుర్తుపెట్టుకోండి. No candidate shall be permit after gate closing టైంలో ఎవరు వెళ్ళకూడదు. ఎగ్జామినేషన్ హాల్ ఎడదాం. No candidate permit leave the examination అయ్యే వరకు కూడా ఎగ్జామినేషన్, సార్ నాది అరగంట ముందు అయిపోయింది, గంట ముందు అయిపోయింది, నేను ఎగ్జామినేషన్ వెళ్ళిపోతానంటే కుదరదమ్మా. మీరు ప్రతి ఒక్కరు కూడా మరి ఎగ్జామినేషన్ హాల్లో ఉండాలి. మరి ముఖ్యంగా ఏంటంటే పర్సనల్ ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ ఏమేమి అలో చేయాలంటే transparent water bottle, simple transparent ball point pen, black అయినా బ్లూ అయినా పర్లేదు. Admit card download NTA, passport size, original ID proof అయితే తీసుకోవాలి. ఇక్కడ అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూడండి ఒక్కసారి, ఏమేమి తీసుకెళ్ళకూడదు. Candidates not allowed to carry any other personal belong to electronic device. Me mobile phone ఎట్టి పరిస్థితుల్లో కానీ వాచ్లు కానీ తీసుకెళ్ళకూడదు. Examination centre not responsible. Suppose ఎక్కడైనా పెట్టామనుకో, అవి ఎవరైనా పోతే మీరు they are not responsible. Examination invigilators వాళ్ళు రెస్పాన్సిబిలిటీ కాదు. Facility shoes, footwear, thick soles, garments, large buttons not permitted. పెద్ద పెద్ద బటన్లు ఉండ వాటిని వస్తూ మరి డ్రెస్సులు అయితే వేసుకోవద్దు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. మరి షూస్ బదులు సింపుల్గా చెప్పులు తీసుకెళ్ళండి. చెప్పులు మరి శాండిల్స్ అయినా ఓకే. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇరిపించము ఇవన్నీ పెద్ద పెద్ద షూస్ ఉంటాయి కదా, స్మాల్ లేకపోతే స్లీవ్లెస్ షూస్ లాంటివి, చెప్పల్స్. If candidate goes biometric ఇది మరి బయోమెట్రిక్ అయితే తీసుకుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. బ్లాక్ రఫ్ పేపర్ కూడా వాళ్ళే ఇస్తారు, ఇబ్బంది లేదు. మరి డ్రెస్ కోడ్ కూడా ఇంపార్టెంట్. డ్రెస్ కోడ్ పెద్ద పెద్ద హంగామా, మీరు మ్యారేజ్కి మనం సెటిల్ ప్రిపేర్ మరి మ్యారేజ్కి రెడీ అవుతాం కదా, అలా రెడీ అవద్దు. ఆభరణాలు ఎవరు ధరించవద్దు. బంగారం అమ్మాయిలు ఎక్కువగా చూసి మరి ఆభరణాలు కూడా ధరించవద్దు. మరి చూసినట్టయితే erasers, candidates are not allowed to use water colours and drawing sheet. ఇవి మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు కంగారు పడి మరి మీ పేరెంట్స్కి ఇవ్వాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, ఇవి తీసుకెళ్ళొద్దు. ఇవి లేకపోతే మిమ్మల్ని డిబార్ చేస్తారు, గ్యారంటీగా డిబార్ చేస్తారు. మరి ఆల్ the best. మరి ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామినేషన్ బాగా రాయండి, మంచి మీరు స్కోరు బాగా తెచ్చుకోండి. All the best. Thank you, bye.